ఎన్డీఏలో TDP చేరిక ఖరారైంది. మరోవైపు ఇప్పటికే జనసేన పార్టీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది. మరోవైపు బీజేపీతో TDP Janasena పొత్తు కీలక దశకు చేరుకుంది. సీట్ల సర్దుబాటుపై మరో దఫా సమావేశం కానున్నారు. ఇవాళ మళ్లీ bjp పెద్దలతో చంద్రబాబు, pawan kalyan భేటీ కానున్నారు. bjp అగ్రనేత కేంద్ర హోంమంత్రి amit shah నివాసంలో దాదాపు 2 గంటలకు పైగా చర్చలు జరిగాయి. bjp 6 పార్లమెంటు స్థానాలు కోరుతున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే bjp జనసేనలకు కలిపి 6 స్థానాలు ఇస్తామని చంద్రబాబు చెప్పినట్లు తెలుస్తోంది. బీజేపీకి 4 లోక్సభ, 6 అసెంబ్లీ స్థానాలు ఇస్తామంటుంది TDP. అయితే 6 లోక్సభ, 10 అసెంబ్లీ స్థానాలు కావాలని ఢిల్లీ పెద్దలు అడుగుతున్నట్లు సమాచారం. TDP ఇస్తామంటున్న 4 స్థానాలు రాజమండ్రి, తిరుపతి, రాజంపేట, అరకు. bjp అడుగుతున్న 6 స్థానాలు రాజమండ్రి, నర్సాపురం, వైజాగ్, విజయవాడ, హిందూపురం, అరకు ఎమ్మెల్యే స్థానాలు. కైకలూరు, ధర్మవరం, విశాఖ నార్త్, జమ్మలమడుగు, తిరుపతి, ఉభయ గోదావరి జిల్లాలో ఒక్క స్థానం ఇస్తానని TDP అంటుంది. 2014లో తాము పోటీ చేసిన స్థానాలు తమకే ఇవ్వాలని bjp కోరుతుంది. పొత్తులో భాగంగా బీజేపీకి ఎన్ని స్థానాలు ఇవ్వాలనే అంశంపై ఢిల్లీలో సుదీర్ఘ చర్చలు జరిగాయి. bjp అగ్రనేత కేంద్ర హోంమంత్రి amit shah ఆహ్వానం మేరకు చంద్రబాబు గురువారం సాయంత్రం 5 గంటలకు ఢిల్లీ చేరుకున్నారు. రాత్రి 8 గంటలకు జనసేన అధినేత pawan kalyan కూడా వచ్చారు. ఇద్దరు కలిసి రాత్రి 10:30 షాతో ఆయన నివాసంలో భేటీ అయ్యారు. bjp జాతీయ అధ్యక్షుడు jp nadda కూడా చర్చలో పాల్గొన్నారు. గంటన్నర పాటు ఈ భేటీ జరిగింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం తమకు వీలైనన్ని ఎక్కువ లోక్సభ స్థానాలు కేటాయించాలని షా, నడ్డా కోరారు. వాటిని గెలిపించుకునేందుకు గట్టిగా కృషి చేస్తామన్నారు. 8 నుంచి 10 లోక్సభ స్థానాలు తమకు కేటాయించాలని కోరినట్లు తెలిసింది. అసెంబ్లీలో కూటమి మెజార్టీ సీట్లు సాధించి అధికారంలోకి రావాలన్నారు. bjp ఆశిస్తున్నన్ని స్థానాల్లో 4 లోక్సభ, 6 అసెంబ్లీ సీట్లు పోటీ చేస్తే గెలిచే అవకాశాలున్నాయని చంద్రబాబు, పవన్ చెప్పినట్టు సమాచారం. ఆ తర్వాత ఒక రాజ్యసభ స్థానాన్ని కూడా కేటాయించవచ్చని చెప్పినట్టు తెలిసింది. గెలవాలని సీట్లు తీసుకోవడం వల్ల అక్కడ వైసీపీకి ప్రయోజనం కలుగుతుందని అభిప్రాయపడినట్లు సమాచారం. షాను కలిసే ముందు పార్టీ నేతలు రామ్మోహన్ నాయుడు, కనకమేడల రవీంద్ర కుమార్, రఘురామకృష్ణంరాజు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, లావు కృష్ణదేవరాయలు తదితరులతో చంద్రబాబు చర్చలు జరిపారు. ఇక నరసాపురం ఎంపీ అభ్యర్థిగా bjp రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ప్రముఖ సినీ నటుడు కృష్ణంరాజు సతీమణి పేరును ప్రస్తావించినట్లు సమాచారం. పోటీ చేయబోయే స్థానాలపై స్పష్టత వచ్చిన వెంటనే అభ్యర్థుల పేర్లతో సిద్ధంగా ఉండాలని చెప్పినట్లు సమాచారం.